ఒకసారి అరుణాచల ఆలయ ప్రాంగణంలో ఒక ఇద్దరు పిల్లలు ఆడుకుంటుండగా వారి దృష్టి ఆ సన్నిధిలో ఉన్న హుండీపై పడింది. ఆ పిల్లలిద్దరూ హుండీలోని పైసల్ని ఎవ్వరూ లేనప్పుడు సన్నని రేకుతో తీయడం ప్రారంభించారు. అందులో ఒక పిల్లవాడు, ఒరేయ్ ఎవరైనా చూస్తున్నారేమో చూడరా అన్నాడట ఇంకొక పిల్లవాడితో. రెండోవాడు చుట్టూ చూసి, అరుణాచలుడు ఇంతేసి గుడ్లేసుకుని చూస్తున్నాడ్రా అన్నాడు. ఇద్దరు అరుణాచలుడి దగ్గరికి వెళ్ళి, మా దొంగతనం బయటపడకుండా చూడాల్సింది నువ్వే, అందుకు పటికీ బెల్లంలో మూడవ వంతు నీకు ఇస్తాం, ముగ్గురం సమానంగా తీసుకుందాం, ఇది మన వడంబడిక. వడంబడిక అంటే ఏంటంటే అగ్రిమెంట్ అని అర్థం అండి. అని అగ్రిమెంట్ అని సరేనా అన్నారట. ఆ పిల్లలు ఇలా ప్రతిరోజు పటికీ బెల్లం అరుణాచలేశ్వరుడికి పెడుతున్నారు. ఆశ్చర్యంగా ఆ శివయ్య ముందు పెట్టిన పటికీ బెల్లం మాయమైపోతుంది. ఒకరోజు ఆలయ పూజారి పిల్లలిద్దరినీ దొంగతనం చేయడం చూసి పట్టుకొని ఆలయ అధికారికి అప్పగించాడు. ఈ పిల్లలిద్దరూ చూస్తే 8 ఏళ్ల పసిపిల్లలాయి, వీళ్ళని ఎలా శిక్షించాలి అని ఆలోచించి, అరే పిల్లలు, మీరిద్దరూ అంతరాలయంలో 108 ప్రదక్షిణాలు చెయ్యండి, ఇదే మీకు శిక్ష అన్నారట. పిల్లలిద్దరూ ప్రదక్షిణలు చేయడం ప్రారంభించారు. ఆలయ పూజారి, అధికారి దూరంగా కూర్చుని పిల్లలు చేస్తున్న ప్రదక్షిణాల్ని చూస్తున్నారు వినోదంగా. అంటే పిల్లలు కదా అలా తిరుగుతుంటే వీళ్ళిద్దరు వినోదంగా చూస్తూ ఉన్నారు. ఇంతలో పూజారి, అధికారి ఒక్కసారిగా త్రుళ్ళిపడ్డారు. పరిశీలించి పిల్లల్ని మరొక్కసారి చూశారు. ఆ ఇద్దరు పిల్లలతో పాటు మూడవ వాడు ప్రదక్షిణం చేయడం వాళ్ళిద్దరూ చూశారు. వాళ్ళకి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఆ మూడవ పిల్లవాడు మెరిసిపోతున్నాడు. ఆ పిల్లవాడు కనిపిస్తున్నాడు, మళ్ళీ మాయమైపోతున్నాడు మాటి మాటికి. ఇది గమనించి అధికారి మెల్లగా పిల్లల్ని సమీపించి మూడో పిల్లవాడిని గట్టిగా వాటేసుకున్నాడు. అద్భుతం! మూడో పిల్లవాడు కాంతిరేఖగా మారి గర్భాలయంలోకి వెళ్ళి మాయమైపోయాడు. అరుణాచలేశ్వరుడు దొంగ పటికి బెల్లం మూడవ వంతు తిన్నాడు కదా, అందుకని ఆ పరమేశ్వరుడు వారితో ప్రదక్షిణ చేస్తున్నాడన్నమాట. అంటే శిక్ష కూడా వాటా పంచుకున్నాడు. అధికారి పిల్లల్ని బుజ్జగిస్తూ ఏం జరిగింది అని అడిగారట. పిల్లలు అరుణాచలేశ్వరుడికిచ్చే వాటా గురించి చెప్పారు. అది విని వారు ఆనందాశ్చర్యాలకు లోనయ్యారు. సాక్షాత్తు అరుణాచలేశ్వరుడు కూడా వారితో వాటా పంచుకున్నందుకు శిక్ష అనుభవించాడన్నమాట. ఆలయంలో సాక్షాత్తు అరుణాచలేశ్వరుడు ఉన్నాడు అనడానికి ఇంతకన్నా నిదర్శనం, సాక్ష్యం ఏం కావాలి? నిష్కల్మష ప్రేమకు, నిర్మల భక్తికి అరుణాచలేశ్వరుడు ఎప్పుడూ బందీయే.
అరుణాచలుడు కాంతి రూపంలో ఉంటాడని, అది అగ్నిలింగమని శాస్త్రవచనం. ఆ పరిసర ప్రాంతంలో మరియు కొండపైన అరుణాచలుడు కాంతి రూపంలో, కాంతి స్తంభం రూపంలో భక్తుల్ని అనుగ్రహిస్తాడు అనే సంఘటనలు కోకొల్లలుగా చెప్పుకోవచ్చు. అందుకని ఈ చిన్న స్టోరీ చెప్పానండి. అంటే శివరాత్రి వస్తుంది కాబట్టి శివయ్య లీలలు ఒక్కసారి మనం మననం చేసుకుందాము అనే.